అన్ని రంగాల్లో ప్రస్తుతం సాంకేతికతను విరివిగా వినియోగిస్తున్నారు. విద్యార్థులు సైతం టెక్ రంగంలో వినూత్న ఆవిష్కరణలు చేస్తున్నారు. అలాంటి వారి ప్రతిభా నైపుణ్యాలను వెలికి తీసేందుకు ఇటీవల వేదికైంది విజయవాడ పొట్టి శ్రీరాములు చలవాది మల్లికార్జునరావు ఇంజనీరింగ్ కళాశాల. అక్కడ నిర్వహించిన హ్యాకథాన్కు దేశవ్యాప్తంగా పన్నెండు రాష్ట్రాల నుంచి దాదాపు పంతొమ్మిది వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు. సమాజానికి ఉపయోగపడే అనేక ప్రాజెక్టులు రూపొందించారు. మరి ఆ ఆవిష్కరణలేంటి? మరిన్ని విశేషాలు ఈ స్టోరీలో చూద్దాం.
ఇంజనీరింగ్ విద్య అంటేనే సమాజానికి, మానవ గమనానికి ఉపయోగపడే ఆవిష్కరణలు చేయడం. అలాంటి ప్రయత్నమే చేసింది విజయవాడ పొట్టి శ్రీరాములు చలవాది మల్లికార్జునరావు ఇంజనీరింగ్ కళాశాల. కాలేజీ నిర్వహించిన జాతీయ స్థాయి హ్యాకథాన్లో పన్నెండు రాష్ట్రాల నుంచి దాదాపు పంతొమ్మిది వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు. సమాజానికి ఉపయోగపడే వందలాది ప్రాజెక్టులు ప్రదర్శించారు. గంటల తరబడి టైం తినేస్తున్న నగరాల ట్రాఫిక్ జామ్ పరిష్కారానికి ఈ ఏఐ ఆధారిత డ్రోన్ రూపొందించారు కేబీఎన్ కళాశాల విద్యార్థులు. రియల్ టైంలో ముప్పై కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ మానిటర్ చేయగలగడం ఈ డ్రోన్ ప్రత్యేకత. ప్రమాదాలు గుర్తించడంతో పాటు ట్రాఫిక్ రద్దీ పసిగట్టి సమాచారం అందిస్తుంది. హెల్మెట్ ధరించని వెహికల్స్ గుర్తించి ఆటోమేటిక్గా చలానా కూడా విధించవచ్చు ఈ డ్రోన్తో.
ట్రాఫిక్ సర్వైలెన్స్ కెమెరాస్లో ఒక పర్టికులర్ రేంజ్ వరకే ఏరియా కవర్ అవుతుంది. కొంతమంది ఆ సీసీటీవీ కెమెరాస్ని కూడా బోల్తా కొట్టించి వెళ్తున్నారు. అలా వెళ్లకుండా ఈ డ్రోన్ కెమెరాస్ అనేవి మేము ఒక దీనికి ఒక పాత్ సెట్ చేస్తాము. ఎప్పుడైతే ఇది ఫుల్ ఛార్జ్ అవుతుందో ఆ పర్టికులర్ పాత్ చుట్టూ తిరిగి ఆ ఏరియాలో ఎవరైతే హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు, హెల్మెట్ లేకుండా ఉన్న వాళ్ళకి చలాన్ అసైన్ చేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందంటే నార్మల్ సీసీటీవీ కెమెరాస్లో రికార్డ్ అయిన ఫుటేజ్ని వీక్లీ వన్స్ కానిస్టేబుల్ కానీ అలానే ఒక పర్టికులర్ వ్యక్తి కానీ ఎవరైతే హెల్మెట్ పెట్టుకోలేదో వాళ్ళకి చలాన్ అసైన్ చేస్తారు. మేము డిజైన్ చేసింది ఏంటంటే ఆటోమేటిక్గా చలాన్ అసైన్ చేసేస్తుంది. దీన్ని ఫ్యూచర్లో మేము ఒక యాప్ డెవలప్ చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఒక సాఫ్ట్వేరే డెవలప్ చేసాము. ఫ్యూచర్లో ఒక యాప్ డెవలప్ చేద్దాం అనుకుంటున్నాము. యాప్లో ఏంటంటే యూజర్ రిజిస్టర్ అయ్యి లాగిన్ అయితే ఎప్పుడైతే ఆ పర్టికులర్ యూజర్ మీద ఏ బండి అయితే రిజిస్టర్ అయిందో ఆ బండికి చలాన్ పడగానే ఆ నోటిఫికేషన్ వెళ్ళేటట్టు డిజైన్ చేద్దాం అనుకుంటున్నాం. దీనికి అన్ని లేటెస్ట్ టెక్నాలజీస్ యూస్ చేసాము, అన్ని ఓపెన్ సోర్స్ టెక్నాలజీసే యూస్ చేసాము. తయారు చేయడానికి కూడా కొన్ని యోలో అనే అల్గారిథంని యూస్ చేసాము, అల్ట్రాలిటిక్స్, అలానే ఓపెన్ సివి అనే పైథాన్ కొన్ని అల్గారిథమ్స్ ఉంటాయి ఫ్రీగా దొరికేవి, వాటిని యూస్ చేసి బిల్డ్ చేసాము. అలానే మేము దీంట్లో top end six thousand two hundred m A h battery use చేస్తున్నాము కాబట్టి వన్ అవర్ వరకు బ్యాటరీ లైఫ్ వచ్చే ఛాన్స్ ఉంది.
ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నిండిపోవడం కూడా ఇంటింటి సమస్య. చాలా ఇళ్లల్లో ట్యాంకుల నుంచి పొంగిన నీళ్లు కాలవ కట్టే వరకు గమనించుకోరు. దీనికి పరిష్కారంగా ఓ ప్రాజెక్టు రూపొందించారు ఏలూరుకు చెందిన రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు. ఇది జీఎస్ మాడ్యూల్ సెన్సార్లతో పనిచేస్తుంది. వాటర్ నిండగానే దానికదే ఆన్ ఆఫ్ అవుతుంది. ట్యాంకులో నీరెంతుంది, ఎవరెంత వినియోగించారో మొబైల్కు మెసేజ్ పంపిస్తుంది.
మా ఐఓటీ డిపార్ట్మెంట్ యొక్క సెన్సార్స్ని యూస్ చేసుకుని మేము ఏం చేసామంటే ఫ్లో సెన్సార్ అనేది పెట్టుకున్నాం. అక్కడ ఫ్లో సెన్సార్ అనేది ఏంటంటే ఆ వాటర్ అనేది ఇక్కడ ఆ ట్యాంక్ అనుకోండి, ఆ ట్యాంక్లో ఫ్లో అనేది అయింది అనుకోండి, ఆ ఫ్లో అనేది నైంటీ పర్సెంట్ కన్నా ఉంటే ఆ నైంటీ పర్సెంట్ ఎస్ఎంఎస్ అనేది సిమ్కి అనేది వెళ్తుంది. ఒకవేళ ట్యాంక్లో నీళ్ళు లేకపోయినా సరే మనకి ఇండికేషన్ వచ్చి అదేం చేస్తుంది, ఆటోమేటిక్గా ఫిల్ వాటర్ అనేది అందులోకి ట్యాంక్లో ఫిల్ అయిపోద్ది. ఇది ఒక అడ్వాంటేజ్. మనం వాటర్ అనేది చాలా విధాలుగా వేస్ట్ అయిపోతున్నాయి. ఆ వాటర్ వేస్ట్ అయిపోతాం ఎందుకు అనే ఇంకొక థాట్ వచ్చి మేము ఏం చేసామంటే వేస్ట్ వాటర్ ఈ పైప్ అనేది కనెక్ట్ చేసి మొక్కలు పెడితే ఆ మొక్కల నుంచి మనకు మంచి ప్రకృతి పెరుగుద్ది. అలాగే ఇంకోటి ఏంటి, ఇప్పుడు ఏమన్నా పంట పొలాల్లో వీటిలో వాటిలో పెడుతున్నాం, ఏమన్నా టాటర్స్ ఏమన్నా వెళ్ళినాయి, అప్పుడు ఏంటి పైపులు అనేవి పగిలిపోతున్నాయి. ఎక్కడ పగిలినాయి ఏం పగిలినాయి మనకేం తెలియదు కదా. అలాగే మేమేం చేసామంటే ఇందులో సెన్సార్ అనేది ఒకటి ఉంటుంది ఇన్బిల్ట్గా. ఆ సెన్సార్ని పెట్టామనుకోండి, అది ఎక్కడ పగిలింది ఏం పగిలింది ఏ పైపులో పగిలింది అనేది మనకు కనపడుద్ది. ఇక్కడ మూడు అడ్వాంటేజెస్ అనేవి జరిగినాయి.
విమాన పార్కింగ్ సమయంలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు సరికొత్త సాంకేతికతతో ఓ ప్రాజెక్టు తయారు చేశారు తమిళనాడుకు చెందిన విద్యార్థి బృందం. పైలట్కు ఎదురుగా ఏమైనా ఉంటే హెచ్చరిక జారీ అయ్యేలా దీన్ని రూపొందించారు. దీంతో పార్కింగ్ సమయంలో ప్రమాదాలు జరగకుండా ఆటోమేటెడ్ ఎయిర్ క్రాఫ్ట్ మార్షలింగ్ సిస్టంతో నిర్ణీత స్థలంలో పార్కింగ్ చేసే వీలుంటుందంటున్నారు.
So our project is automated aircraft marshalling system. So we have used uh, I O T project as a hackathon demo here. We have ma- automated the human marshaller. So human marshaller is the one who marshals the taxi car to the parking system. So he is being uh, unavailably avoided in the marshalling system. Automated that process. Use of three sensors. One is L D R, another is a I R sensor, and another one is a ultrasonic sensor. And then we have used Mbed Studio to program the S T M thirty-two, and S T M thirty-two contains a single L C D T F T display which is used to navigate the pilot so that the pilot can automate themselves to reach there. So the cost of the uh, project is around, uh, eight thousand, and the use of uses of the pro- project are effect of, uh, illness of the human marshaller is reduced, and then his viability to jet props, that is a uh, blast of the pl-, jet planes, that is being reduced, and the pilot can accurately park their vehicle, park their aircraft in the particular sp-, place.
ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలతో పాటు ప్రజలకు ఉపయోగపడే ఎన్నో ప్రాజెక్టులు ఆవిష్కరించారు ఈ విద్యార్థులు. భవిష్యత్తులో వ్యాపార సంస్థలను సంప్రదించి వారికి తమ ప్రాజెక్టులను వివరించి మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకొచ్చేలా కృషి చేస్తామని చెబుతున్నారు.